హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను మీ అందరి సపోర్ట్ వల్ల. సో మీరందరు కూడా చాలా బాగుంటారు అనేసి భావిస్తున్నాను. నేను నిన్న ఒక చిన్న స్టోరీ చదివాను, అది మీ అందరితోటి షేర్ చేసుకోవాలని అనిపించింది. అదేంటంటే ఓ తండ్రి డైరీలో చివరి పేజీ. ఒకవేళ ఈ స్టోరీ మీకు ముందే తెలుసుంటే మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం, తెలియకపోతే తెలుసుకుందాము. ఒకవేళ ఈ స్టోరీ ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకుంటే ఫ్యూచర్లో మనకు అసలు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవి ఉండవేమో. అదేంటంటే చెప్పనా, వింటారా? వినండి మరి. చిన్న, అలిసిపోయాను, నీరసపడిపోయాను, ముసలివాణ్ణి, దయచేసి నన్ను అర్థం చేసుకో. బట్టలు వేసుకోవడం కష్టం, తువ్వాల చుట్టుకుంటున్నాను, గట్టిగా కట్టుకోలేను, అందుకే తొలగిపోతుంటుంది, కసురుకోకు. అన్నం తింటున్నప్పుడు చప్పుడు అవుతుంది, చప్పుడు కాకుండా తినలేను, అసహ్యించుకోకు. నీ చిన్నతనంలో నువ్వు కూడా ఇంతే, గుర్తు తెచ్చుకోరా. బట్టలు సరిగ్గా వేసుకునేవాడివి కాదు, అన్నం కూడా అంతే పెద్దగా శబ్దం చేస్తూ తినేవాడివి. ఒకే విషయాన్ని పదే పదే చెబుతుంటాను, విసుక్కోకు. స్నానం చెయ్యటానికి ఓపిక ఉండదు, చెయ్యలేదని తిట్టకు. నువ్వు కూడా చిన్నప్పుడు స్నానం చెయ్యమంటే ఎంత ఏడ్చేవాడివో గుర్తుందా? తినాలని లేనప్పుడు తినలేను, విసుక్కోకు. కీళ్ళ నొప్పులు, నడవలేను, ఈతకర్ర నాతోనే ఉండాలి. లేనప్పుడు నీ చెయ్యి అందించి నడిపించు. నీకు నడక వచ్చే వరకు నేను అలాగే నిన్ను వేలు పట్టుకొని నడిపించాను. అందుకనేనేమో ముసలివాళ్ళు పసివాళ్లతో సమానం అనుకుంటారు. ఏదో ఒకరోజు నాకు బ్రతకాలని లేదు, చనిపోవాలని ఉంది అంటాను. అప్పుడు కోపం తెచ్చుకోకు, అర్థం చేసుకో. ఈ వయసులో బతకాలని ఉండదు, కానీ బతకక తప్పదు. ముసలి కంపు కొడుతున్నానని అసహ్యంగా చూడకు, దగ్గరగా తీసుకొని కూర్చో. నీ చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నేను అలాగే దగ్గరగా తీసుకునేవాణ్ణి.
నువ్విలా తీసుకుంటే ధైర్యంగా ఉంటుంది, హాయిగా నవ్వుతూ చనిపోతాను. నిజంగా నాకు ఈ స్టోరీ విన్నప్పుడైతే ప్రతి ఒక్క పేరెంట్కి ఇలానే అనిపిస్తుంది కదా వాళ్ళు ముసలి వాళ్ళు అయినప్పుడు అనేసి అనిపించింది. ఈ రోజుల్లో మనకి మన పేరెంట్స్ తోటి, మన గ్రాండ్ పేరెంట్స్ తోటి స్పెండ్ చేసే టైం అనేది ఉండట్లేదు. కానీ అట్లీస్ట్ వాళ్ళ కోసం మనం కొంత టైంని కేటాయించి అది వాళ్ళ కోసమే మనం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుందేమో అని నాకు అనిపించింది ఫ్రెండ్స్. సో అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్టోరీని అర్థం చేసుకుంటే ఎవ్వరు కూడా వాళ్ళ పేరెంట్స్ని ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వదిలేయరేమో కదా. చాలామందిని చూస్తాము, చాలా డబ్బు ఉంటుంది, చాలా పేరు ప్రతిష్టలు ఉంటాయి, కానీ వాళ్ళ పేరెంట్స్ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఉంటారు. సో ఇది అస్సలు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. నాకైతే అలా అనిపించింది ఫ్రెండ్స్. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి మీరు కూడా ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వదిలేసిన పిల్లల్ని చూసారా? అప్పుడు మీరు కూడా ఇలానే అనుకున్నారా, డబ్బుండి ఏం లాభం, తల్లిదండ్రుల్ని దగ్గరగా ఉంచుకొని చూసుకోలేకపోతున్నారు అనేసి భావించ. సో మీరైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.